హలో బ్యూటిఫుల్ లేడీస్, అదిరిపోయే సంక్రాంతి ఆఫర్స్తో బ్యూటిఫుల్ జ్యువెలరీతో మీ ముందుకు వచ్చేసానండి. చూడండి, ఈ వీడియోలో అదిరిపోయే కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో అన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అండ్ న్యూ ట్రెండీ జ్యువెలరీ అయితే స్టాక్ వచ్చేసిందండి. అస్సలు మిస్ అవ్వకండి, అందరూ కూడా చూసేయండి. బట్ సంక్రాంతి ఆఫర్స్ మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. అందరూ కూడా మిస్ చేసుకోకుండా చక్కగా మీకు నచ్చిన ఐటమ్స్ని, నచ్చిన కలర్స్ని, నచ్చిన మోడల్ని మీరు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయిపోకముందే మీరు ముందే హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. హ్యాండ్మేడ్లో అయితే మనకి చాలా అంటే చాలా తొందరగా స్టాక్ అయితే అయిపోతుందండి. కాబట్టి మీరు అందరూ కూడా నచ్చింది అనిపిస్తే మాత్రం ఫటాఫట్ ధనాధన్ బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. అదిరిపోయే కలెక్షన్ అయితే వీడియోలో ఉందండి, అందరూ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. చూస్తున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్ సెట్ మనకి హానిక్స్ బీడ్స్తో చక్కగా మనకి కుందన్ పెండెంట్ సెట్ అండ్ మనకి సైడ్ బ్రోచర్స్ వచ్చేసాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు మీరు. ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. సో ఇవి నేను రివ్యూస్ కూడా పోస్ట్ చేశాను, యూట్యూబ్ కమ్యూనిటీలో ఉంటాయి మనకి అండ్ గ్రూప్లో ఉంటాయి, స్టేటస్లో కూడా నేను పెట్టాను, చూడండి మీ అందరూ కూడా. అసలు చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఈ డిజైన్స్ అయితే ప్రజెంట్ మనకి మంచి ట్రెండీలో ఉన్నాయి కదండి. సో కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి తీసేసుకోండి. సో లాంగ్ హారం చూస్తున్నారు కదండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి హ్యాంగింగ్కి వచ్చేసి అన్నీ కూడా మనకి రైస్ పెరల్స్ వస్తాయి. అండ్ స్ట్రాబెర్రీ బీడ్స్ కావాలంటే స్ట్రాబెర్రీ బీడ్స్తో తీసేసుకోవచ్చు. సేమ్ ఇదే మోడల్లో మీకు షార్ట్ నెక్లెస్ కావాలి అంటే కూడా మీరు ఇలా తీసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, షార్ట్ నెక్లెస్ అయితే మనకి ఇలా వచ్చేసింది. సో హ్యాంగింగ్ అంతా కూడా మనకి టోటల్ రైస్ పెరల్స్ వచ్చేసాయండి. సో చూస్తున్నారు కదండి, స్క్వేర్ షేప్లో మనకి మంచి పొల్కి డ్రాప్స్తో అయితే మీకు బ్యూటిఫుల్ ఎయిటీన్ ఇంచెస్తో కట్టుతీగ మేకింగ్తో వచ్చేసింది. చాలా అంటే చాలా ఆసమ్గా ఉన్నాయండి. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా అంటే చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కలర్స్ కావాలంటే కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. సో ఇది చూస్తున్నారు కదా, ఎంత ఎలిగెంట్ లుక్ అంటే ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. మంచి రివ్యూస్ ఉన్న సెట్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఇందులో రీస్టాక్ అయినవి కూడా ఉన్నాయి కాబట్టి ఎవరికైనా కావాలి అంటే తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. అండ్ కూరల్లో నెక్ వరకు కావాలి అనేసి అడిగారు కదా, ఒక కస్టమర్ అయితే ఇలా రిక్వైర్మెంట్తో చేయించుకున్నారండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. వేర్ చేస్తే కూడా మీరు కూడా చూడొచ్చు. సో జాలీ సెట్స్లో కూడా మీకు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఏది మిస్ చేసుకోవద్దు, చక్కగా చూడండి. మీకు నచ్చింది ఉంటే మాత్రం తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. సంక్రాంతి కోసం మీకు మరొక బెస్ట్ ఆఫర్ అయితే పెట్టేస్తున్నానండి. మీకు ఎనీ త్రీ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఈ ఆఫర్ వ్యాలిడిటీ ఓన్లీ సంక్రాంతి వరకే వస్తుందండి. సో సంక్రాంతి బిఫోర్ సంక్రాంతి వరకే, ఆఫ్టర్ సంక్రాంతి వ్యాలిడిటీ అయిపోతుందండి. కాబట్టి మీరు ఏమైనా ఎక్స్ట్రా ఎన్ని తీసేసుకోవాలనుకుంటే అన్ని తీసేసుకోండి. అండ్ ప్రైజెస్ కూడా మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి, హోల్సేల్ ప్రైస్లో మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇంకా ఎన్నైనా తీసేసుకోవచ్చండి. బట్ స్టాక్ అయితే మనకి లిమిటెడ్గా అవైలబుల్గా ఉంది. కావాలి అనుకోని ఫిక్స్ అయితే మాత్రం తొందరగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ వన్ ఆర్ టూ డేస్లో బుక్ చేసుకుంటే మీకైతే పక్కాగా సంక్రాంతి వరకు అయితే వచ్చేస్తాయండి. కాబట్టి మిస్ చేసుకోకుండా ఈ వన్ ఆర్ టూ డేస్లో ఏమైనా మీరు సంక్రాంతి వరకు కావాలి, పొంగల్కి కావాలి అనుకుంటే మాత్రం ఈరోజు ఈవినింగ్ రేపటి వరకు కంపల్సరీ సెలెక్ట్ చేసుకొని బుకింగ్ అనేది చేసేసుకోండి. మీకు వెంటనే డిస్పాచ్ అయిపోతే తర్వాత హాలిడేస్ ఉంటాయి కాబట్టి మీకు ఇన్ టైంలో రావచ్చు, రాకపోవచ్చు అనమాట. కాబట్టి మీరు అందరూ కూడా కావాలి అనుకుంటే తొందరగా బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. ఈ సెట్ అయితే మనకి నవరత్న స్టోన్తో వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, మల్టీ స్టోన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని డ్రెస్సెస్ మీద కూడా మనకి మల్టీ యూస్ఫుల్గా ఉంటుందండి. సో ఎటువంటి కాస్ట్యూమ్కైనా సరే ఈజీగా మ్యాచ్ అయిపోయిపోతుంది అనమాట ఇలా మల్టీలో అయితే. బ్లాక్ బీడ్లో కూడా మీకు సింప్లీ సూపర్ అదిరిపోయే కలెక్షన్ ఈరోజు అయితే ఉందండి. ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. Victorian lockets and Victorian ear రింగ్స్తో మీకు చూస్తున్నారు కదా, మంచి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. తెలుసు కదండి, స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. నేను వన్స్ అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే పంపించండి. పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి నేను మీకు ఆర్డర్ ఓకే అనుకున్నప్పుడు పంపిస్తానండి. ఈ నెంబర్ అయితే కాదనమాట. ఈ నెంబర్ అయితే only order and enquiry number మాత్రమేనండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ వచ్చేసి seven zero one three nine seven zero one five three అనే నెంబర్ వచ్చేసి ఓన్లీ ఆర్డర్ అండ్ ఎంక్వైరీ మాత్రమే. అండ్ మీరు పేమెంట్ చేయాల్సిన నెంబర్ వేరే ఉంటుంది. సో నేను చెప్తాను మీరు ఫైనల్ చేసినప్పుడు, ఓకేనా అండి. అండ్ మీరు అందరూ కూడా ఐటమ్స్ తీసుకున్న తర్వాత ఓపెనింగ్ వీడియోస్ అనేవి కంపల్సరీ తీస్తూ ఉండండి. అండ్ చూస్తున్నారు కదండి, చాంద్బాలీలో మీకు two in one beautiful ear rings అండి. మీకు ఇది స్టడ్ టైప్ యూస్ చేసుకోవచ్చు, లేదు ఇలా రిమూవ్ చేసేసుకొని మనం చిన్న పళ్ళు కూడా యూస్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు సింపుల్గా ఇలా వేర్ చేయొచ్చు. ఇలా కాకుండా మీరు హ్యాంగింగ్, ఇంకా మన దగ్గర బీడ్స్ కలెక్షన్ చాలా ఉంది కదా, సో అందులో మీరు ఏమైనా కావాలి అంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు. రంగురంగుల బీడ్స్తో మీరు చేయించుకొని మీరు హ్యాపీగా కాలేజ్ గర్ల్స్ కానివ్వండి, ఆఫీస్ వేర్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, డైలీ మ్యాచప్ చేయడానికి మన శారీ కలర్ కానీ డ్రెస్ కానీ మనం మ్యాచప్ చేయడానికి ఇలా మంచి ఏమంటారు కలర్స్ అనేవి హ్యాంగ్ చేసుకొని మనం చక్కగా వేర్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్గా అందంగా రెడీ అవ్వచ్చండి. అండ్ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. అండ్ ఇవైతే మనకి రీస్టాక్ వచ్చేసాయండి. తొందరగా బుకింగ్ చేసేసుకోండి. ఇంతకుముందు మనకి వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అండి. బట్ పొంగల్ కింద ఆఫర్ కింద మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నాను. కాబట్టి ఇందులో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇందులో పర్పుల్, గ్రీన్, ఎల్లో, ఆరెంజ్ చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మేకింగ్ ఐటమ్స్ అయితే మీకు ఈజీగా ఫిఫ్టీన్ డేస్ టైం అయితే పడుతుంది. ఈ ఇయర్ రింగ్ చూస్తున్నారు కదండి, అదిరిపోయిందంటే అదిరిపోయింది. ఇంకా మనకి కూరల్లో చాలా బ్రైడల్ లుక్ అయితే వచ్చేస్తుందండి. కాబట్టి సింపుల్గా కావాలి అనుకుంటే ఆనిక్స్ బీడ్స్తో తీసేసుకోవచ్చు, లేదు హెవీగా షుగర్ బీడ్స్తో ఇలా కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా గణేష్ పెండెంట్తో ఎంత బాగుంది సెట్ అయితే. సేమ్ ఇలానే మనకి లక్ష్మీదేవి కానివ్వండి, లేదు ఇలా స్వాన్ పెండెంట్స్తో కానివ్వండి, ఇలా కూడా తీసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చాలా ట్రెండింగ్గా కూడా నడుస్తున్నాయి. హెవీగా మంచి పార్టీ వేర్ ఏదైనా వేసుకోవాలి అంటే ఇలా మనం వేరప్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది.
సైడ్ పెండెంట్తో కావాలి అన్న తీసేసుకోవచ్చు. లేదు జాలి సెట్కి నవరత్న pendant and Navratna ear rings వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారు అంటే ప్రైస్ అన్నీ మిస్ అయిపోయినట్టే.
என் தங்கமே வாழ்க்கையின் சந்தோஷமே நீதான்.
అండ్ మోడల్స్ కూడా ఇవైతే మనకి రీస్టాక్ వచ్చేసాయండి. గ్రీన్, మెరూన్, ఇందులో పర్పుల్ కూడా అవైలబుల్గా ఉందండి. పర్పుల్ ఉంది, ఇంకా మీకు రామా గ్రీన్ కానివ్వండి, మింట్ గ్రీన్ కానివ్వండి, మీరు ఎలా అంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే బీడ్స్ మన దగ్గర దగ్గర దగ్గరగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ అయితే ఉంటాయండి. సో ఆ కలర్స్లో మీకు ఏ కలర్ బీడ్స్ కావాలి అంటే ఆ కలర్ బీడ్స్తో మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి రీస్టాక్ వచ్చినవేనండి. మంచిగా చక్కగా హెవీగా కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు. లేదు మాకు హెవీగా వద్దు సింపుల్గా కావాలి అని అంటే సింపుల్గా కూడా లాకెట్కి ఎక్కువ బీడ్స్ హ్యాంగింగ్ లేకోకుండా కూడా మీరు తీసేసుకోవచ్చు అండి. ఇందులో కలర్స్ అన్నీ చూడండి, క్లారిటీగా చూడండి, ప్రతి ఒక్క కలర్ కూడా చూడండి. మంచి కలర్స్ అయితే వచ్చేసాయి. మీరు ఏవి కూడా మిస్ చేసుకోవద్దు. అందరూ కూడా ఓపెనింగ్ వీడియోస్ తీయట్లేదండి, ప్లీజ్ అందరూ అర్థం చేసుకొని తీయండి. మ్యామ్ మేము మీ దగ్గర మేము డైలీ పర్చేస్ చేస్తున్నాం కదా, సో ఎప్పుడు కూడా రాంగ్ రాలేదు, సో అందుకోసమని తీయట్లేదు అనేసి చెప్తున్నారు. సో అలా కాదండి, నేను అన్నీ చెక్ చేసి పంపించినా సరే మీకు ట్రాన్స్పోర్ట్లో ఏమైనా ట్రాక్ ఇష్యూ అవడం వల్ల, హెవీ లోడ్ వల్ల వాళ్ళు ఏంటంటే కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తారు. కొరియర్ బాయ్స్ కానివ్వండి, వాళ్ళు వీళ్ళు ట్రాన్స్పోర్ట్లో ఏంటంటే ప్యాకెట్స్ అంత ఓపిక్గా పెట్టే టైం ఉండనప్పుడు కూడా వాళ్ళు విసిరేయడం అలా జరుగుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు ఎంతో డబ్బులు పెట్టి ఎంతో ఇష్టంగా ఆన్లైన్లో పర్చేజ్ చేసినప్పుడు అది డ్యామేజ్ వస్తే మీరు చాలా అంటే చాలా బాధపడాల్సి ఉంటుంది. మేము మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదు అంటే మేము కూడా బాధపడాల్సి వస్తుందండి. కాబట్టి మీ సాటిస్ఫాక్షన్ మాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు సాటిస్ఫై అవ్వడమే మాకు కావాలి అండి. కాబట్టి మీకు ఎటువంటి డ్యామేజ్ లేకోకుండా మీకు మంచిగా సెట్ అనేది మీకు హ్యాండ్కి వచ్చే వరకు కూడా నీట్గా మీకు పంపించే రెస్పాన్సిబిలిటీ నాది. కాబట్టి ఒకవేళ ట్రాన్స్పోర్ట్ ఇష్యూ వల్ల మీకు ఏమైనా డ్యామేజ్ ఉంది అంటే అది నేనే మాడిఫై చేసుకోవాలి. కాబట్టి దానికోసం నేను ఓపెనింగ్ వీడియో అడుగుతానండి. మీరు ఓపెనింగ్ వీడియో పంపించారు అంటే మీకు చక్కగా ఇంకొక ఐటమ్ అనేది ఈజీ రిప్లేస్మెంట్ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా మిస్ చేసుకోకుండా మర్చిపోకుండా అందరూ కూడా ఓపెనింగ్ వీడియో తీస్తే మీకు ఎటువంటి డ్యామేజ్ ఉన్నా సరే మీకు రిప్లేస్మెంట్ మన రాణిశ్రీ కలెక్షన్స్లో ఉంటుందండి. కాబట్టి యూస్ చేసుకోండి అందరూ కూడా. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఓపిక్గా మీరు పార్సల్, ఎవరికైనా లేడీస్కి ఎప్పుడు చూడాలి ఎలా చూడాలి అనే కుతూహలం అయితే ఉంటుందండి. బట్ పార్సల్ రాగానే గబగబా ఓపెన్ చేసి తీస్తూ చూసేస్తూ ఉంటారు. బట్ అలా కాదండి, అలా కాకోకుండా ప్లీజ్ ఓపిక్గా ఒక ఫైవ్ మినిట్స్ వీడియో చేసి పెట్టండి. అప్పుడు మీకు ఏమైనా డ్యామేజ్ ఉంటే మన రాణిశ్రీ కలెక్షన్స్ నుంచి మీకు ఇంకొక పార్సల్ అనేది వస్తుంది. కాబట్టి మీరు దానికోసం వీడియో అనేది కంపల్సరీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. ఆ వీడియో కూడా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీయాల్సి ఉంటుందండి. మధ్యలో కట్ చేసి తీయకూడదు, ఎడిట్ చేయకూడదు. ఓకేనా అండి?